కేసులు పెట్టండి ఫస్ట్ వాళ్ళ మీద అని చెప్తాడు ఆయన. ఇదేమి దుర్మార్గమైన పాలన పరిపాలన? రైతులకు వాళ్ళు ఏమి రైతు లేనిదే రాజ్యం లేదనే విధంగా భారతదేశంలో రైతే వెన్నెముక అనే విధంగా మనము ఇప్పుడు ప్రతి ఏ ప్రభుత్వమైనా అంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమో రైతులు ఎవరైనా రోడ్డు ఎక్కితే హీరో గురించి మాట్లాడితే వాళ్ళు అరెస్ట్ చేయండి, కేసులు పెట్టంటున్నారు. ఈరోజు చూస్తున్నాం డ్రోన్ డ్రోన్ కెమెరాలు పెట్టారు ఈరోజు. ఇది ఎక్కడ అన్యాయం? ఇది రైతులకి వెన్నుపేను ఇచ్చుకోలేకి ఆర్డీఓకి రైతులకు యూరియా లేదు, పంటలు గిట్టుబాటు ధర లేదని ఇచ్చేకొస్తే ఈరోజు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత దుర్మార్గంగా మేమే మేమే తాలిబాన్లు కాదు, మేమేమో రాక్షసులు కాదు, మేము మనుషులే. ఈరోజు రోడ్డు మీద పోలీసు వారు డ్రో డ్రోన్లు పెట్టారు. ఎందుకు డ్రోన్లు పెట్టినారు అంటే ఇంతమంది ఎంతమంది వచ్చినారో అంతమంది చూసి వాళ్ళ మీద కేసు పెట్టాలనే విధంగా చంద్రబాబు ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నాడు. ఎందుకంటే మనం వాళ్ళు వచ్చినప్పుడు చూస్తున్నాం, ఉల్లి ఉల్లి పంటకి పన్నెండు వందలు గిట్టుబాటు ధర అంటారు. ఎట్లా ఎలాగ వాళ్ళు ఉల్లిగడ్డలు కోసేకే పదహైదు వందలు అవుతుంది కింటానికి. అలాంటిది ఈరోజు ఆయన పన్నెండు వందలు అంటారు. గిట్టుబాటు ధర ఇచ్చేసినామంటున్నారు. అన్ని డబ్బులన్నీ మొత్తం రైతుల అకౌంట్లో కొట్టినామంటున్నారు. ఎక్కడ కొట్టి చేసినారు? కర్నూలు యాడ్లాగండి ప్రతి ఒక్కరు మీరు గారు చంద్రబాబు నాయుడు గారు రమ్మని చెప్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఉల్లి రైతుల్ని పరామర్శించు డైరెక్ట్ మీరే రమ్మని చెప్తున్నాం. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకుంటారు. ఏ గిట్ ఏ ధరకి గిట్టుబాటు ధర లేదు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. మిర్చి మిర్చి ధర అందరూ ఆత్మహత్యలు చేసుకున్నారు, పొలాలు అమ్ముకుంటున్నారు, భూములు అమ్ముకుంటున్నారు. నేనైతే ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, వాళ్ళ మినిస్టర్ అయితేనేమి, వాళ్ళ నాయకులు అయితేనేమి, అధికారులకైతేనేమి, కలెక్టర్లకైతేనేమి, ప్రతి ఒక్కరు చెప్పిన సార్ మిర్చికి రేట్ రేటు గిట్టుబాటు ధర లేదు, మీరు ఏమనంటే మీరు కుటుంబం మీదే ఉండేది, కేంద్రంలో చెప్పండి అనే విధంగా మేము డిఆర్సీ మీటింగ్లో చెప్పినాము. అదేవిధంగా మేము జిల్లా పరిషత్లో మీటింగ్లో చెప్పినాం. ప్రతి ఒక్క దగ్గర మిర్చి అయితేనేమి, ఉల్లి అయితేనేమి, ఏదానికి మామిడికి అయితేనేమి, ఏ పంటకి పంట పండించేదే చాలా దుర్మార్గంగా చాలా గడ్డుకాలం అయింది రైతులకి. అలాంటిది ఈరోజు పంట పండిస్తే వాళ్ళు అమ్ముకునే గిట్టుబాటు ధర లేక ఈరోజు ప్రతి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆయన ఏమంటాడు చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు ఏమంటారంటే మీరు మన పెళ్ళిలో బఫే భోజనం పెడితే క్యూలో ఉంటారు కదా మీరు, అంత మాత్రం ఇండియాకి ఇండియాకి ఏమి క్యూలో ఉండేకి ఏమంటున్నారు? ఇంత దుర్మార్గంగా ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అయిన అలాంటి వాడు ఈరోజు ఎందుకున్నాడో అంత ఆయన అంత అంత లావు అంత ఎత్తుతోనా అంత గంభీరంగా ఉన్నాడు. ఆ మాటలు మాట్లాడేది అదే మాట్లాడేది మాట్లాడేది అంటే పెన్ను ఒకటే రైతు ఒకటేనా? పెన్నులో అర్జెంట్ తిని పోవాలనే విధంగా పెన్నులో తింటారు అన్నము. ఇది రైతు అట్లా కాదు కదా, ఓ రోజు కాదు కదా రైతు ఇది. ప్రతి ఓరు ప్రతిరోజు ఆ యూరియా వేస్తేనే పంటలు బాగుండాయనే విధంగా రైతులు తెలుసు. ఏ పంటకి ఏ ఏ ఏ ఎరువు వేయాలా, ఏ మందు పిచికారీ చేసుకోవాలో రైతులు తెలుసు. మీకేం తెలుసయ్యా? ఆయన అంటాడు అచ్చెన్నాయుడు, నీకు యూరియా బస్తా బదులు ఎనిమిది వందలు ఇస్తామంటాడు. నీ ఎనిమిది వందలు ఏం చేస్తావు వాళ్ళతో లేక డబ్బులుండా కొనుక్కునే రైతుతో మీరు యూరియా సప్లై చేతగాని ప్రభుత్వం. మీరు రాష్ట్రంలో మీరే ఉండేది, కేంద్రంలో మీరే ఉండేది, రాష్ట్రంలో మీరే ఉండేది. అలాంటి వారు మీరు, మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా రైతులకి రే మన ఎరువులు ఇవ్వకుంటే మీరు ఖచ్చితంగా రాజీనామా చేసి ఫస్ట్ అర్జెంటుగా ఆ అచ్చెన్నాయుడు గారు రాజీనామా చేయాలనే విధంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పే మాటలు కాదు, వినే మాటలు కాదు. రైతులు ఆయన కనబర్రా చెప్పులు లైన్లో పెడుతున్నారు. రైతులను పని నిలిచిపెట్టి వచ్చి యూరియా గోడను చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ టీడీపీ వాళ్ళ వాళ్ళ నాయకులే ఆ ఉన్నిన యూరియాని వచ్చిన తీసుకొని దాదాపుగా ఒక యూరియా బస్తాకి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకి ఎక్స్ట్రా బ్లాక్లో అమ్ముకుంటున్నారు. అవి కానీ సంపూర్ణంగా లేవు. వాళ్ళు టీడీపీ ప్రభుత్వం, టీడీపీ నాయకులు మాత్రమే యూరియా ఉంది, కానీ ఈ మిగతా రైతులకి అసలు యూరియా లే ఇచ్చేటట్లు ప్రసక్తి లేదు. మేము ఖచ్చితంగా మీరు ఎంత నా కేసులు పెట్టుకోండి, మీరు ఎంత డ్రోన్తో నా కెమెరాలు తీసుకోండి, ఏమంతా తీసుకున్నా మేము మాత్రం రైతుల కో రైతుల్ని రైతుల కోసం పోరాడుతూనే ఉంటాం. ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తూనే ఉంటాం, ర్యాలీలు చేస్తూనే ఉంటాం. మేము మీ మీద మీ కూటమి ప్రభుత్వం మేము ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం అనే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం గురించి విన్నవిస్తున్నాం.